ఎపిసోడ్లోకి వెళ్తే నామినేషన్స్లో వాడిన కొన్ని డైలాగ్స్ తీసుకుని మెడ్లీ చేస్తున్నారు కదా ఈ మధ్య, అదే చేశారు. ఆ తర్వాత ఏమో కొరమైన సాంగ్కి డ్యాన్స్ చేశారు. నాగార్జున గారు వచ్చి జాయిన్ అయ్యారు. సో హౌస్లో వీళ్ళందరూ కలుద్దాం అన్నారు. ఇవాళ సండే ఫండే రావడంతోనే నామినేషన్స్ చూద్దాం అంటారు. సో ఇక్కడ సీత ఒకటి, ప్రేరణ ఒకటి సేఫ్ అవుతారు, మిగతా అంతా అన్సేఫ్ అవుతారు. వెంటనే ప్రేరణ సేఫ్ అవడంతో విష్ణుప్రియ ఒకటి ఆలోచించుకోవాలి, పెద్ద వేసిన కామెంట్స్ ఆమె మీద పడలేదు, గేమ్ ఆడడం వల్లే ఆమె సేవ్ అయింది అనేది కొంచెం విష్ణుప్రియ ఆలోచించుకుంటే ఆమె గేమ్ బాగుంటుంది. అంత ఆలోచన విష్ణుప్రియ కింద లేదు. ఎపిసోడ్ అంతా మళ్ళీ అలాగే ఇక్కడ ఎవరు శేఖర్ భాషను ఎందుకు తీస్తారంటే విష్ణుప్రియ ఫన్ ఎలాగో క్రియేట్ చేస్తుందని తీసేసినట్టున్నారు నాకు తెలిసి. సెట్టా కట్టా అనేది ఉంటుంది, లవ్ హార్ట్ సింబల్స్ ఉంటాయి అక్కడ. సెట్ అయ్యే వాళ్ళతో ఫుల్ హార్ట్ ఇవ్వాలి, కట్ అయ్యే వాళ్ళతో కట్ అయిన హార్ట్ ఇవ్వాలి కదా. సో ఇక్కడ నాకు ఒకటి అర్థం కాదు, సెట్టా కట్టా అని గేమ్ పెట్టి వాళ్ళ మనసులో ఏముందో ఎలా తెలుస్తుంది నాగార్జున గారికి? ఆ పేర్లు కూడా, ఆ రెండు పేర్లు కూడా ఈయనే చెప్తాడు. అదే ఇదంతా చాలా బోరింగ్గా సాగింది. ఆయన చెప్తే ఇంకెందుకు అంటే ఆయనతో కన్విన్స్ అయ్యి ప్రేరణ ఒక దశలో అంటారు కదా, మీరు చెప్పారు కాబట్టి బలవంతంగా యష్మికి నేను కట్ అయిన హార్ట్ ఇవ్వాల్సి వస్తుందని. ఇంకెందుకండి బాబు, మీరే ఆడేటట్టయితే వాళ్ళకి ఎందుకు ఇవ్వడం. తర్వాత నిఖిల్ లేపి పేర్లు ఇచ్చేస్తారు, సోనియా అండ్ పృథ్వీ. పృథ్వీకి తెలిసింది ఫుల్ హార్ట్ ఇస్తాడు, సోనియాకి బ్రేక్ హార్ట్ ఇచ్చేసి మాటలు వదిలేస్తుంది సార్ ఈ మధ్య తనకే ఒక్కోసారి ఏంటో తనకే తెలియట్లేదు అన్నట్టు కంటే, మరి నువ్వు ఫుడ్ ఏంటి తనను పిలవకుండా తినేస్తే ఓకేనా అంటే, ఇక్కడ నిఖిల్ నన్ను సోప్ వేస్తున్నారు, నన్ను ఏదో సిగ్గుపడిపోకుండా మంచి డైలాగ్ వేసాడు. అలా చూస్తే నాకంటే ముందు తినింది పృథ్వీ, అంటే పృథ్వీ కూడా పిలవాలి కదా, నేనేమన్నా స్పెషలా అన్నట్టుగా మాట్లాడాడు. నాగార్జున గారు గట్టిగా తగిలి ఉంటుంది. సరే ఏదేమైనా ఆయన పట్టించుకోడుగా, ఆయన జాబ్ అయింది కాబట్టి. సో ఇంకా ఇచ్చిన మాట ప్రకారం పాట పాడమ్మా అంటారు. నా రెండు లైన్లు పాడితే ఎందుకు సార్ పాడు చేయడం పాటను అంటది. సో అది కూడా అయిపోద్ది. సో సీతను పిలుస్తారు, సీతను పిలిచి విష్ణుప్రియ అండ్ నైనికకి ఇవ్వమంటారు. రాక్షస ఆనందంగా నవ్వుతుంది విష్ణుప్రియ, తెలిసిందే కదా. నైనికకి ఫుల్ హార్ట్ ఇచ్చి, సార్ నాకంటే చిన్నదైనా మంచి సజెషన్స్ ఇస్తుంది సార్ నాకు, లాస్ట్ లోలో ఉన్నప్పుడు కూడా మంచి సజెషన్ ఇస్తుంది, కానీ విష్ణుప్రియతో మొన్నే గొడవ అయిందని బ్రేక్ హార్ట్ ఇస్తుంది. కొంచెం నా పర్స్పెక్టివ్ వినకుండా గొడవ పడుతూ ఉంటుంది అంతే విష్ణుప్రియ. ఇక్కడ బిగ్ బాస్ ఏం చేయాలనుకుంటున్నాడు, వాళ్ళిద్దరిలో నైనిక అండ్ విష్ణుప్రియలో ఎవరు గొప్ప ఎక్కువ అని చూడాలనుకుంటున్నాడు. ఏం ఉపయోగం దానివల్ల? వాళ్ళు ఇప్పుడు బ్రేక్ హార్ట్ అంటే వాళ్ళు ఒక ఎనిమిని చూపిస్తారు కదా, సో అది ఎవరో చూసేవాళ్ళం. అది వదిలేసి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్లో ఎవరు ఇస్తావు అని అడిగి ఏడ్చినట్టుంది గేమ్. మనకంటే వచ్చేసి సోనియాకి ఫుల్ హార్ట్ ఇస్తాడు, ఎందుకంటే సార్ గేమ్లో లోలో ఉన్నప్పుడు వచ్చి కొంచెం ఇది చేసింది నన్ను, అండ్ ఆల్సో బయట ఉన్నప్పుడు కూడా బాగా గేమ్ అబ్జర్వ్ చేసి పాజిటివ్గా తీసుకెళ్ళింది. ఏదో చెప్తాడు సోది, ఇవ్వాలనుకున్నప్పుడు ఏదైనా చెప్తారన్నట్టు. అసలు నిన్నే కదా నా దగ్గర ఒక పాయింట్ ఉంది నిన్ను నామినేట్ చేయడానికి మణికంఠ చెప్పింది నిన్న ఎపిసోడ్లోనే. అబ్బాయి పొల్లు పొల్లు నవ్వాడు. ఎందుకంటే అక్క అక్క అంట వాడే నన్ను బ్యాక్ స్టాప్ చేస్తున్నాడు అన్నట్టుగా షాక్లో ఉందంట సోనియా. సోనియా యాక్చువల్గా మణికంఠ మీద వెయ్యాలనుకుంది, కానీ ఎక్కడ మణికంఠ ఫీల్ అవుతాడో, ఎందుకంటే అక్క అక్క అంటున్నాడు కదా అని చెప్పి నేను వెయ్యను రా అని అబ్బాయితో చెప్పిందంట. కానీ వెరీ నెక్స్ట్ మినిట్ మణికంఠ వెళ్ళి అక్క నా దగ్గర నీ మీద ఒక పాయింట్ ఉంది, నీ మీద వేసినా వేస్తాను అక్క అని చెప్పాడంట. దాని గురించి నవ్వుకోలేక చచ్చిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు వచ్చి సోనియా బెస్ట్ అది ఇది అని చెప్పి ఫుల్ హార్ట్ సోనియాకి ఇచ్చాడు. సరే వదిలేస్తే నిఖిల్కేమో బ్రేక్ హార్ట్ ఇచ్చాడు. ఎందుకంటే వైలెన్స్ అవుతున్నప్పుడు కొంచెం కట్టడి చేస్తాడు అనుకున్నాను, చేయలేదంటే నాగార్జున గారు తెలిసిందే, నీ టీమా వాళ్ళ టీమా వైలెన్స్ చేయాలన్నట్టుగా నిఖిల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు నిన్నటి నుంచి, తెలిసిందే కదా. అర్థం చేసుకున్నాడు ఇది అవుతాడు, అర్థం చేసుకోకపోతే అప్పుడే ఒక స్మైల్ ఇచ్చేసాడు నాగార్జున గారు సపోర్ట్ చేస్తుంటే నిఖిల్కి. నిఖిల్ ఏమనుకున్నాడో ఏమో. ఇటువైపు నబీల్ వచ్చి ఓమాదిత్యకి నన్ను బాగా ఎంకరేజ్ చేస్తాడు, కొన్ని ఎవరు అబ్జర్వ్ చేయరు అనుకుంటాడు, అన్నీ అబ్జర్వ్ చేస్తాడని ఆదిత్యకి ఇచ్చాడు. బ్రేక్ హార్ట్ ఏమో నైనికాకి ఇచ్చాడు. నైనిక ఈ మధ్య సరిగ్గా మాట్లాడట్లేదు, ఇదివరకు ఒకే గ్రూప్లో ఉన్నాం కాబట్టి బాగా మాట్లాడుకున్నాం, కొంచెం గ్యాప్ వచ్చింది, పొద్దునే వెళ్ళి అన్నాను అని చెప్పాడు. నైనిక ఇక్కడ నుంచి అసలు మాట్లాడను అని చెప్పింది. ఇంతవరకు విష్ణుప్రియ వచ్చేసి సీత అండ్ పృథ్వీకి ఇమ్మన్నారు. సో సీతకి ఇస్తూ మీ ఇద్దరం కృష్ణుడు భద్రులు సార్, కృష్ణుడు కోసం కృష్ణుడు నేను నమ్ముతాను, సో కృష్ణుడే నాకు ఈ సీతని అను నైనికాకి పంపించాడు, నాకు అందుకే ఫ్రెండ్షిప్ అయింది. పృథ్వీకి బ్రేక్ హార్ట్ ఇస్తూ సార్ నేను ఇది విరగొట్టలేను, బట్ విరగొట్టాలి ఏం మీరు చెప్పిన దాని ప్రకారం ఇచ్చా బ్రేక్ హార్ట్ ఇస్తుంది. ఇంకా జెల్ అవ్వాలి సార్ మేమిద్దరం, ఇంకా మాటల్లోనే ఉన్నా ఉంటుంది, ఏందో ఏం క్రియేట్ చేద్దాం అనుకుంటుందో ఇక్కడ మహాతల్లి. ఇంకా మాటల్లోనే ఉన్నావరా, స్విమ్మింగ్లో పూల్లో ఉన్నా అనుకున్నానే పృథ్వీ అని పెద్ద జోకేస్తారు. ఏం జోకులు ఎలా ఉన్నాయో ఆ విధంగా ఈయన జోకులు కూడా మారిపోతున్నాయి, పోను పోను చూడలేమేమో అనిపిస్తుంది. నాయన గారు పిలుస్తారు, సెట్ ఎవరు కట్ ఎవరు అంటారు. సెట్ ఏమో సీత, నేను నా దగ్గర బాధలు ఏమన్నా చెప్పుకుంటాను, క్లియర్గా చెప్పలేనివన్నీ నేను సీతకి వచ్చి చెప్పుకుంటాను అని చెప్తుంది. ఇంతవరకు నిఖిల్కి బ్రేక్ హార్ట్ ఇస్తుంది. సార్ నేను నిఖిల్కి ఈ మధ్య ఓపెన్గా చెప్పలేకపోతున్నాను అంటే, ఎందుకమ్మా చెప్పలేకపోతున్నావు అంటే నాతో ఉన్న ప్రాబ్లం ఆయన ఫ్రెండ్స్తోనే సార్, నేను వెళ్ళి ఎలా చెప్పగలను అంటే, నువ్వు ఒకసారి చెప్పుకుంటేనే కదా ఆయన ఏం చేస్తాడో తెలిసేది అంటారు. ఆయన ఏం చేస్తాడు సార్ పాపం, ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ గురించి నేను కంప్లైంట్ చేయడం అన్నట్టుగా చెప్తా ఉంటుంది. ఎవరా బెస్ట్ ఫ్రెండ్ ఇంకా సోనియా. ఇటువైపు ప్రేరణ వచ్చేసి రష్మి అండ్ అభయ్ అని చెప్తారు, విష్ణుప్రియ అని అడిగి మరీ చెప్తారు. గేమ్లో ఉన్నప్పుడు చాలా కామ్ డౌన్గా ఉండాలంటూ పేషెన్స్గా ఉండాలని బాగా నాకు నేర్పించారని అభయ్కి ఫుల్ హార్ట్ ఇస్తుంది ప్రేరణ. నీకు నేర్పించారు ఆయన తప్పేరు అని చెప్తాడు. హింట్లు ఇస్తూనే ఉంటాడు ఇక్కడ పాపం అబ్బాయికి ఎపిసోడ్ అయ్యే వరకు. అభయ్ ఆల్రెడీ ఫీల్ అవుతున్నాడు, అందరికీ తెలుసు అభయ్ వెళ్ళిపోతాడని హౌస్ మొత్తం. ఎందుకంటే అది ఏంటి నామినేషన్ లాస్ట్లో నామినేట్ ఎవరు అవుతున్నారు అన్నప్పుడు అసలు అందరూ అభయ్ వైపే, అభయ్ చేతిలో ఏముంటుంది ఏమొస్తుంది అని చెప్పి. సరే ఇటువైపు చూస్తే యష్మికి బ్రేక్ హార్ట్ ఇచ్చింది. ఫస్ట్లో నన్ను నామినేట్ చేసింది సార్, నువ్వు అసలు నా ఫ్రెండ్వే కాదు అది ఇది అనింది, అది ఇంకా గుర్తుపెట్టుకుంటే సార్ అది మర్చిపోయాను సార్, మీరు ఇంకా బ్రేక్ హార్ట్ ఇవ్వాలి కాబట్టి అది గుర్తు తెచ్చుకొని ఇస్తున్నాను అని చెప్తుంది. చాలా స్మార్ట్ యష్మి అని చెప్తూ ఉంటుంది. ప్రేరణ బాగానే అజ్యూమ్ చేసింది, తెలిసిందే కదా లాజికల్ స్టార్ ప్రేరణ, లాజికల్ అన్నీ మాట్లాడుతుంది. సో ఇటు వచ్చేసరికి ఇంకా ఎవరు తెలివైన వాళ్ళు అంటా ఉంటే ఉన్నారా అని అడిగితే ఉన్నారు ఉన్నారు సార్ అని చెప్తుంది. ఎవరంటే సోనియా అంట. సోనియా అందరూ అనుకుంటారు ఆమె గేమ్ ఆడట్లేదని, ఆ క్లారిటీ ఉంది గేమ్ పైన అన్నట్టుగా ఏదో ప్రేరణ ఎజ్యూమ్ చేసింది. ఏమీ లేదు, అవతల ఉన్న క్లారిటీ అంత బొక్క అవుతుందని ప్రేరణకు కూడా తెలియట్లే. పృథ్వీకి వచ్చేసి విష్ణుకి యష్మికి మధ్యలో అని చెప్తారు. ఆహా, ఇక అందరూ పగలబడి నవ్వుతూ ఉంటారు. ప్రేరణ సార్ వీడికి ప్యాంపరింగ్ ఎక్కువైపోయింది సార్ అంటే కొంతమంది అలా సూడితో పుడతారమ్మా, మనం ఏం చేయలేమంట విష్ణు. మొత్తానికి అయితే బ్రేక్ హార్ట్ విష్ణుప్రియకి ఇస్తాడు. సార్ రీజన్ వచ్చేసి ఇందాకే నా హార్ట్ బ్రేక్ చేసింది అంటే తను కూడా బ్రేక్ హార్ట్ ఇచ్చింది కదా అది. సో యష్మి మాత్రం ఫుల్ హార్ట్ ఇచ్చాడు. ఆప్షన్ లేక ఇచ్చాడంట యష్మి అంటే సార్ నేను బ్రేక్ చేయొచ్చా అంటాడు, నీ రౌండ్ వస్తుంది అప్పుడు చూపించంటారు. ఇందులో సోనియా వచ్చేసి ఇందులో సోనియాలో మణికంఠకి ఇచ్చి ఫుల్ హార్ట్, ఈ తమ్ముళ్ళకి ఈ మధ్య కనెక్ట్ అవుతున్నాడు, he need my presence guidance. మొన్న నిఖిల్కి కూడా ఇదే చెప్పింది సేమ్ పాయింట్స్. ఏంటో మరి ఏమో సాయిబాబా లాగా అందరికి వరాలు ఇచ్చేస్తుంది, నా ప్రజెన్స్ వీళ్ళకి అవసరం, నా గైడెన్స్ వీళ్ళకి అవసరం అని. మరి ఏందో ఏమో ఏ జర్నీలో ఏమో ఎక్కడుందనేది ఆలోచించుకొని ఇలాంటి మాటలు చెప్తుందో లేదో. నిఖిల్ ఎక్స్ప్రెషన్ చూడాలి ఇక్కడ, కళ్ళు తుడుచుకున్నట్టు ఊరిని ఇది మొన్న నాకు చెప్పింది కదా నవ్వలేక చచ్చిపోతున్నాడు. అండ్ ఇటువైపు వచ్చేసి నవ్వట్లేదులే ఆ విధంగా ఉంది. ఇటువైపు వచ్చేసి పాపం అబ్బాయికి బ్రేక్ హార్ట్ ఇచ్చింది. అబ్బాయికి బ్రేక్ హార్ట్ ఇచ్చి అసలే కుంగిపోతున్నాడు, ఇంకా కుంగ తీయకూడదు కదా, నిజమైన ఫ్రెండ్ అంటే ఏం చేయాలి? ఆయన నాగార్జున పోనీ ఆమె తీసుకున్న పేర్లు కాదు, నాగార్జున గారు చెప్పారు ఆ పేర్లు. సో అలాంటప్పుడు ఏం చేయాలి, అబ్బాయికి కొంచెం లేపాలి, ఫుల్ హార్ట్ ఇవ్వాలి. అలాంటిది ఇక్కడ కూడా Sonia Manikanta full heart ఇచ్చాడు కదా అని చెప్పి ఏదో సోది చెప్తుంది. జస్టిస్ ఫర్ మణికంఠ అని ఇక్కడ డైలాగ్ మాట్లాడింది. ఏంటి అంత మాట అనేసావు, ఏం సరిపోయింది జస్టిస్ లేకుండా మణికంఠకి అన్నట్టు నాగార్జున సార్ అడిగితే, సార్ అది కాదు సార్ నా గైడెన్స్ కావాలి అంటుంది. ఓకే సాయిబాబా ఓకే. ఇంకా అబ్బాయికి ఏమో బ్రేక్ హార్ట్ ఇచ్చి అబ్బాయికి అవసరం లేదు, చాలా మెచ్యూర్డ్ అండ్ వెల్ ఇది అన్నట్టుగా మాట్లాడుతుంది సోనియా. ఆ సపోర్ట్ అవసరం లేదు, వాడికి ఏం ఆడుకోగలుగుతాడని బ్రేక్ హార్ట్ ఇచ్చింది అబ్బాయికి. ఇక్కడ సోది జోగేశారు నాగార్జున గారు, అబ్బాయికి ప్రేరణ అండ్ యష్మికి లేపేసి, సార్ అబ్బాయి ఈ కాంబినేషన్ ఓకేనా, నువ్వేమైనా రాసుకుంటావా అన్నారు. ఎందుకంటే ఏంటి టాస్క్లు అసలు ఏదేది పడితే అది పెడుతున్నాడు, మా పాపను రాయమన్నా రాసిస్తుంది, ఏదన్నా ఒక గేమ్ క్రియేట్ చేయమంటే నేను కూడా క్రియేట్ చేయగలను, చెప్తాను కదా నేను కూడా ఎలా టాస్క్లు రాయాలనేది అది ఇది అంటాడు కదా, దానికి మ్యాచ్ అవుతూ ఈ డైలాగ్ వేసాడు. ఇటువైపు ఏమో ప్రేరణకు హార్ట్ బ్రేక్ ఇచ్చాడు. నాకు హార్ట్ బ్రేక్ ఇస్తావా అంటే కొన్ని కొన్నిసార్లు ఎక్కడ ఎమోషనల్ అవ్వాలి, ఎక్కడ మీదకి వెళ్ళాలి, ఎక్కడ మీదకి వెళ్ళకూడదు తెలియదంట ప్రేరణకి.
నన్ను బయటకు పంపించినా నేనైనా రాసి ఒక స్క్రిప్ట్ పంపిస్తాను అంటుంటాడు. అంతటితో వదలకుండా జైలు అవన్నీ ఎందుకు రెంట్కి ఇచ్చిన డబ్బులు వస్తాయి అది ఇది అని మాట్లాడతాడు.
నిజానికి అక్కడ యష్మి కంటే ఒక్క మెట్టు, జస్ట్ ఒక్క మెట్టు ప్రేరణ ఎక్కింది. ఎందుకంటే లాస్ట్ గేమ్ వరకు కూడా అలిసిపోయాను, పడి ఏడవాలి అన్న ఇది మర్చిపోయి ఆడింది ప్రేరణ.
లాస్ట్ మినిట్లో యష్మి అన్న ఏడ్చింది. ప్రేరణ అసలు ఏ మాత్రం ఇది లేకుండా దుందుడుకుగా ఆడింది. లాస్ట్ మినిట్లో కింద పడిపోయిన బాల్స్ కూడా ఏరడానికి స్ట్రాటజీ ప్లే చేద్దామా అని ఆలోచించింది. Great Prerana, Yashmi also super great. ఆ ఒక రీజన్తో బ్రేక్ హార్ట్ ఇచ్చాను అన్నాడు. రియల్గా అయితే ఫుల్ హార్ట్ ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకు ఉండదు, అన్నా అని పిలిచావు కదా అని యష్మికి ఏమో ఫుల్ హార్ట్ ఇచ్చి ఆ క్లారిటీ ఆ అమ్మాయికి ఉంది సార్, ఎక్కడ ఎమోషనల్ అవ్వాలి, ఎక్కడ ముందుకు వెళ్ళాలి, వెనక్కి రావాలి అనే క్లారిటీ యష్మికి ఉంది అని చెప్పాడు. ఇంతకీ ప్రేరణ ప్రతిసారి నవ్వడం, ఎంకరేజ్ చేయడం వల్లే తను గోతులో పడ్డాడని అనుకున్నాడో ఏమో. ఎందుకంటే ప్రతి బిగ్ బాస్ మీద చేసిన ప్రతి కామెంట్కి ప్రేరణ పక్కన ఉంది, ఎంకరేజ్ చేసినట్టుగా నవ్వడం, మళ్ళీ ఆమె కూడా ఒక డైలాగ్ యాడ్ చేయడం చేసింది. మేబీ ఆ విషయం కూడా ఇన్నర్గా ఉండుంటుందా అనేది తెలీదు. ఎందుకంటే యష్మి కొన్ని కొన్నిసార్లే రియాక్ట్ అయింది. ప్రేరణ ప్రతిసారి అభయ్ అన్న దానికల్లా కొడతానే బ్యాండ్ బాజా అన్నట్టు. సో ఆదిత్య వచ్చేసి నబీల్ అండ్ మణికంఠ లేపుతారు. నబీల్కి ఏమో సార్ ఈ అబ్బాయి చాలా hard worker, so full heart ఇస్తున్నాను. మణికంఠనేమో కొన్నిసార్లు ట్రస్ట్ హార్ట్ బ్రేక్ చేస్తుంటాడు, అది కొంచెం ఆ టైంలో హార్ట్ బ్రేక్ చేస్తుంటాడు అన్నట్టుగా బ్రేక్ హార్ట్ ఇస్తాడు మణికంఠకి. సో యష్మిని పిలిస్తే అందరూ హౌస్ మేట్స్ అందరూ డిసైడ్ చేస్తారు నిఖిల్ అండ్ పృథ్వీ అని. సో నిఖిల్ అయితే సార్ నేను లోలో ఉన్నా, ఏ సిచ్యువేషన్లో ఏ ఎమోషన్తో బాగా అర్థం చేసుకుని నా దగ్గరకు వచ్చి కన్సోల్ చేస్తాడు సార్. పృథ్వీ అనుకోండి ఒక్క మాట 100 సార్లు చెప్పాలి, ఏం అర్థం చేసుకోడు అసలు, అందుకే హార్ట్ బ్రేక్ ఇస్తున్నానని పృథ్వీకి హార్ట్ బ్రేక్ ఇస్తుంది. ఇప్పుడు చెప్పాడు కదా ఆప్షన్ లేక ఇచ్చానని అలానే చేస్తుంటాడు సార్ అని యష్మి చెప్తుంటుంది. సో ఇక్కడ యష్మికి మణికంఠ పేరు పెట్టి ఉండాల్సింది, అసలు అదిరిపోయేది. ఎందుకంటే నా హార్ట్ బ్రేక్ చేసావు, నా ట్రస్ట్ బ్రేక్ చేసావు అని ఎంతో పాపం ఫీల్ అయింది ఆ అమ్మాయి, బాధ ఏంటో చెప్పుకోగలిగేది. అప్పటికైనా ఈ మణికంఠ కొంచెం అర్థం చేసుకునేవాడు, ఓహో ఇలాంటివి చేయకూడదు, ఇలాగా వెనకాలంటూ ఇలా చేయకూడదు అని ఏమన్నా అర్థం చేసుకునేవాడు, తన గేమ్ మార్చుకునేవాడేమో. వైపు వచ్చేసి నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాడు. నైనిక సేవ్ అవుతుంది ఇక్కడ. తెలిసిందే, ఇక్కడ కొన్ని కార్డ్స్ పజిల్స్ లాగా ఉంటాయి, వాటిని అరేంజ్ చేస్తే ఒక పాట పేరు వస్తుంది, ఆ పాటతో డ్యాన్స్ వేసి పాటను కనిపెట్టాలి. అందరూ చిందేస్తారు బాగానే. అండ్ ఇప్పుడు వన్ సేవింగ్ అంటూ మొదలెడతాడు. ఇప్పుడు ట్విస్టింగ్ ఉంటుంది కదా, అది పైన టర్న్ చేస్తే గ్రీన్ వస్తే సేఫ్, రెడ్ వస్తే అన్సేఫ్. ఇక్కడ మనకంటే సేఫ్ అవుతాడు, 3 గ్రీన్ వస్తాయి. ఇక్కడ రెండు గ్రూపులు గెలుస్తాయి కాబట్టి వీళ్ళకి ఎక్స్ట్రా రేషన్ అంటారు. వాళ్ళు పాపం బిర్యానీ కరువులో ఉన్నారు కదా, బిర్యానీ బిర్యానీ అరిస్తే ఓకే అంటారు. మళ్ళీ ఎగ్స్ వస్తాయి, నామినేషన్ ప్రాసెస్లో చూస్తూ ఉంటారు. అన్నీ ఓపెన్ చేస్తే విష్ణు సేవ్ అవుతుంది ఎగ్ ఓపెన్ చేయగానే. తర్వాత యష్మి కూడా సేవ్ అవుతుంది. ఆహా సూపర్ అసలు యష్మి సేవింగ్ అయితే నా భూతో నా భవిష్యత్తు. తెలిసిందే కదా. మళ్ళీ ఇంకో తొప్పాస్ గేము, ఒక ఇమేజ్ చూపిస్తారు, దాని ప్రకారం గెస్ చేయాలి. నేను దీని గురించి అయితే చెప్పను, ఎందుకంటే ఆల్రెడీ నేను ఎపిసోడ్లో చెప్పేశాను. సో ఈ గేమ్ గెలిచినందుకు కాంతారా టీంకి additional 2 hours of cooking time అంటారు. ఓ పండగ చేసుకుంటారు. సో లాస్ట్లో పృథ్వీ అభయ్ ఉంటారు, అందరూ సెండ్ ఆఫ్ చేసి పంపిస్తారు.
ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వస్తారా అని అడుగుతూనే ఉంటారు. ఏం రెస్పాండ్ అవ్వకపోయేటప్పటికి ఇంకా సెండ్ ఆఫ్ ఇచ్చి పంపించేస్తారు. ఈ స్టెప్లోనే అందరికీ అర్థమైపోద్ది వెళ్ళేది అబ్బాయే, ఎందుకంటే పృథ్వీ కష్టపడి ఆడాడు. ఇక్కడ గ్రీన్ రెడ్ గ్రీన్ రెడ్లు వెలిగే స్టెప్స్ ఉంటాయి, ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఉండాలి నేను చెప్పినప్పుడు అంటుంటారు. ఎందుకు ఇంత సోదా నాకు అర్థం కాదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఎలిమినేట్ అవుతుంది అబ్బాయి అని అందరికీ తెలుసు. ఇంత డ్రాగ్ చేసి ఎపిసోడ్ అంతా దాని మీదే నడిపి సోది ఎపిసోడ్ ఏమీ లేదు వాళ్ళ కంటెంట్ కూడా. సో అబ్బాయి నుంచి ఉన్నది రెడ్ కలర్ ఉంటుంది, అబ్బాయి your eliminated, Prithvi your into house అంటారు. అబ్బాయి కమ్ ఫాస్ట్ నేను స్టేజ్ మీద వెయిట్ చేస్తాను అంటారు. అబ్బాయి బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోతాడు. నేను ఇక్కడ లాస్ట్ ఎపిసోడ్ సండే ఎపిసోడ్ రివ్యూలో చెప్పాను, ఎవరైనా చూడకపోతే చూడండి. సీత వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరికి ఎమోషనల్ అవుతుంది, సీత ఎమోషనల్ అవుతుంది ఖచ్చితంగా. నాకు లాస్ట్ ఎపిసోడ్లోనే అర్థమైపోయింది. శేఖర్ బాషా వెళ్ళినప్పుడు వణికిపోయి షివరవుతూ షివరవుతూ ఏడుస్తూ ఉంటుంది. మరి అది సీత గేమ్ స్ట్రాటజీని అంటే బయట వెళ్ళిపోయిన వాళ్ళకి అలా ఏడవడంతో పాజిటివ్ వస్తుంది, వాళ్ళు బయటకు వెళ్ళి ఆమెకు సపోర్ట్ చేస్తారు. సో అలాంటి స్ట్రాటజీ ఏమన్నా సీత ప్లే చేస్తుందా, లేకపోతే నిజంగా ఎమోషన్ తట్టుకోలేక అలాగా ఎమోషనల్ అవుతుందా అనేది మాత్రం నాకు తెలియదు అని చెప్పాను, లాస్ట్ టైమే చెప్పాను. ఖచ్చితంగా సీత ఎమోషన్ అయితే అదొక ఏంటంటే అదొక పెట్టుడు ఎమోషన్ అలా అనిపిస్తుంది. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఏడవడం అంటే సాధ్యపడదు. ఎందుకంటే ఇప్పుడు అభయ్ ఏమి సడన్గా వెళ్ళిపోలేదు, అభయ్కి పూర్తిగా నెగిటివ్ వచ్చిందని హౌస్ మేట్స్ అందరికీ తెలుసు. లేదంటే వాడి ప్రేరణ ఇలా అంతా ఓ వలవల కాల్చేసేవాళ్ళు, అయినా కూడా ఏడ్చినా సీత అంత కాదు. సో సీతకి ఏంటి ప్రాబ్లం అనేది తెలియాలి. సీతది ఫేక్ ఎమోషనా, ఫేక్ ఎమోషన్ అయితే ఎస్ అని, కాదైతే నో అని కొంచెం మీరు కామెంట్ చేయగలరు. సో హ్యూమర్కి దీని ఏంటి సర్కాజంకి లిమిట్ ఉంటుంది, అందరికీ నేనే చెప్పేవాడిని, అలాంటి నేనే లిమిట్ క్రాస్ అయినా అనుభవించాల్సిందే అంటాడు. పాప నువ్వు ఓటింగ్లో ఓడిపోయావంటే వివరణ ఇస్తాడు నాగార్జున. ఓటింగ్లో తక్కువ రాబట్టే నువ్వు ఇప్పుడు ఎలిమినేట్ అయ్యావు అంటే అవును సార్ అవును సార్ అంటుంటాడు. సెల్ఫ్ నామినేట్ చేసుకుని తప్పు చేశాను అనిపించింది అంటే లేదు సార్, అప్పుడు గిఫ్ట్ వచ్చింది కదా, అప్పుడు వాచ్ మా డాడీ ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అది నాకు ఇవ్వగానే వీడి కోసం ఏదైనా చేయాలని నేను అప్పుడే అనుకున్నాను, టైం వచ్చింది అనిపించి అప్పుడు నేను నామినేట్ చేసుకున్నాను, నేను ఏమి రిగ్రెట్ ఫీల్ అవ్వట్లేదు సార్ అని చెప్పాడు. నిజంగా అభయ్ పాపం, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ క్యాండిడేటు నిఖిల్. అభయ్ తలపడితే సీజన్ హిట్టే అంటే హిట్. ఏంటి జూనియర్ ఎన్టీఆర్ రామ్ చరణ్ లాగా అనిపించింది నాకు ఎందుకు. సో వాళ్ళతో పోల్చిన ఆ కాంబినేషన్ అంత కొంచెం ధీటుగా ఉండేది వాళ్ళు డిజైన్ చేసుంటే, కానీ ఇలా దెబ్బ కొట్టింది. సో అబ్బాయి నువ్వు చేయాల్సింది 3 బ్లాక్ రోజెస్ 3 రెడ్ రోజెస్ ఉన్నాయి, ఎవరికి ఇస్తావు? కొన్ని విష్ణుప్రియకి టంగ్ స్లిప్ పోతే ఆ తర్వాత వెంటనే సారీ చెప్తున్నావు, అలాంటి అనకురా అని చెప్పి పాజిటివ్గా తీసుకుంటామని చెప్తారు. సింపుల్గా చెప్పేస్తాడు అన్ని. మణికంఠకి ఇంకో బ్లాక్ రోజు, ఎందుకంటే నువ్వు దోశ విషయంలో చేసావు కదా, అలాంటి విషయాలు కొంచెం దూరంగా ఉండు చాలు అంటాడు. And also Prithvi next black rose Prithvi చెప్తాడు. సో పృథ్వీ గురించి అంత అగ్రెషన్ వద్దు అన్నట్టుగా స్మూత్ వేలో చెప్తాడు. బిగ్ బ్రదర్గా చెప్తున్నాను, నువ్వు అది కొంచెం తగ్గించాలి అన్నట్టు చెప్తాడు. రెడ్ రోజ్ ఇస్తాడు. ఎందుకు ఇచ్చావు రెడ్ రోజ్ అంటే ఫస్ట్ డే 1 పర్స్పెక్టివ్ వేరే ఉండేది సార్, డే 2కే మారిపోయింది. అలాగా మేము కూర్చొని కొన్ని ఇయర్స్ బాండింగ్ లాగా స్ట్రాంగ్ అయిపోయింది. ఇటువైపు సీతకి కూడా రెడ్ రోజ్ ఇస్తాడు. ఎందుకు ఏడుస్తున్నావురా? ఇక్కడ సీత ఎమోషనల్ ఫేకా అన్ఫేకా నాకు తెలియట్లేదు అసలు. నాకైతే వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఏడవడం అనేది అది ఎమోషనల్ అవుతుందా ఫేకా అనేది నాకు అసలు తెలియట్లేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఆల్సో ఆమె ఎమోషనల్ అని నేను అనుకుంటున్నాను. అండ్ వాళ్ళకున్న బాండింగ్ని గుర్తు చేసుకుని ఆమె అలా ఏడుస్తుందేమో అని అనిపిస్తుంది. అండ్ ఆల్సో అబ్బాయి చెప్తుంటాడు, నేను బయట ఉంటాను రా, ఎందుకు ఏడుస్తున్నావురా, అన్నా అని పిలుస్తా అన్నావు వచ్చినా కూడా, సో నువ్వు బయటకు వచ్చాక నాకు రాఖీ కట్టాలి అని చెప్తాడు. చీరప్ చేస్తాడు. తర్వాత ఇంకొక రోజు మిగులుతుంది రెడ్ రోజు. సార్ ఇద్దరికి ఇవ్వచ్చా అంటాడు. ఇవ్వచ్చు అంటే ఇక్కడ పృథ్వీకి ఇవ్వడు, సోనియాకి అండ్ నబీల్కి అంటాడు. సోనియా ఎందుకు అంటే, అండ్ ఇటువైపు వచ్చేసరికి ఆమె లీడర్షిప్ క్వాలిటీ సిస్టమ్ బాగా ఇది చేస్తుంది, కేర్ తీసుకుంటే మంచిగా కేర్ తీసుకుంటుంది, సో నువ్వు చక్కగా ఆడాలి అని చెప్తుంటాడు. అండ్ నబీల్కి ఏమో I love you రా. టాస్క్ ఆడేటప్పుడు నబీల్ చెప్పాడంట, అరే ఇంతకంటే నేను చేయలేను, మళ్ళీ నా నడుము ఖరాబ్ అయితే ట్రోఫీ ఎత్తలేను అన్నాడంట విన్ అయినప్పుడు. సో నడుము ఖరాబ్ చేసుకోకు, ట్రోఫీ ఎత్తాలి మళ్ళీ నువ్వు అని చెప్పి నవ్వుతున్నారు అందరూ. Thank you thank you, mutton curry చాయ్ ఎన్నో చేసావు అన్నట్టుగా అందరూ చెప్తున్నారు. హౌస్ మేట్స్ అంతా ఎమోషనల్ అయ్యి. అసలు ఇక్కడ ఓన్లీ సీత తప్ప ఎవరు ఎమోషనల్ అవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, ఆల్రెడీ జరిగిపోయింది, ప్రాసెస్ అంతా జరిగిపోయింది. ఖచ్చితంగా ఈసారి ఎవరు ఈసారి ఖచ్చితంగా అబ్బాయి వెళ్తారని అందరికీ తెలుసు, అందుకే ఎవరు ఎమోషనల్ అవ్వదు. కానీ అంత తెలిసి కూడా సీత ఎమోషనల్ అవ్వడం నాకు వేరే ఏదైనా షాకింగ్ ఎలిమినేషన్కి ఏడ్చినా సరే వరుసగా వాళ్ళకున్న బాండింగ్ గుర్తు చేసుకునే ఎమోషన్ అవుతుంది సీత అనుకోవచ్చు. అదే చెప్తున్నాను కదా, సీత ఎమోషన్ ఫేకా లేకపోతే ఆమె బాగా ఓవర్లీ ఎమోషనల్, గేమ్ కంటే బాగా వెళ్ళిపోయి ఎమోషనల్ అవుతున్నావు అన్నారు. సో మేబీ ఆ టైప్ ఎమోషన్ ఏనా అనేది కొంచెం కామెంట్ చేయండి. ఓకే ఉంటాను. ఆల్రెడీ ప్రోమో వచ్చేసింది, దాని గురించి కూడా నామినేషన్స్లో ఎవరున్నారు అనేది చెప్తాను నేను ఈ వీక్. ఓకే బాయ్ గాయస్, ఉంటాను. కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.